సూర్యుడిని ఇంట్లో నుంచి చూడాలనిపిస్తే చూసుకో. అత్యవసర పని ఉంటే కాస్త రిస్క్ అయినా పర్లేదు, బయటకు వెళ్లి వెంటనే వచ్చేయ్. అంతేకాని వీకెండ్ కదా విచ్చలవిడిగా తిరిగేస్తా అంటే మాత్రం సుర్రు సుమ్మైపోద్ది. ఎస్, బర్నింగ్ భాస్కర్ భగభగలతో తెలుగు రాష్ట్రాల్లో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. రాబోయే 2 రోజులు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ వార్నింగ్ ఇస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. భానుడి భగభగలు చూసి మే నెల వచ్చేసిందా అని చూస్తే క్యాలెండర్ ఇంకా మార్చి కూడా దాటలేదు. అప్పుడే భానుడు బెంబేలెత్తిస్తున్నాడు. మార్చిలోనే మాడు పగలగొడుతున్నాడు. గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు సింపుల్గా 40 డిగ్రీలు దాటేస్తున్నాయి. ఉదయం 9 గంటల నుంచే ఎండలు దంచి కొడుతున్నాయి. సాయంత్రం 5 అయినా కూడా భూమి సెగలు కక్కుతూనే ఉంది. తెలంగాణలో సూర్యుడు చితక్కొడుతున్నాడు. గత 2 రోజుల నుంచి 42 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అత్యధికంగా ఆదిలాబాద్ జిల్లాలో 41.9 డిగ్రీలు నమోదు కాగా నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాల్లో 40 డిగ్రీలు దాటేస్తోంది. ఇటు హైదరాబాద్లోనూ ఎండలు మండిపోతున్నాయి. 2 రోజులుగా పగటి ఉష్ణోగ్రతలు 42 డిగ్రీలకు చేరటంతో నగరవాసులు బయటకు రావాలంటే భయపడుతున్నారు. రానున్న 2-3 రోజుల్లో ఉష్ణోగ్రతలు 45 డిగ్రీలు దాటే అవకాశం ఉందని, మరీ ముఖ్యంగా మధ్యాహ్నం అవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరిస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. అలాగే రాష్ట్రంలోని 23 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. ఆదిలాబాద్, కొత్తగూడెం, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, ఖమ్మం, ఆసిఫాబాద్, నిజామాబాద్, వనపర్తి సహా పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇటు ఏపీలోనూ భానుడి భగభగలు రోజురోజుకు పెరుగుతున్నాయి. శుక్రవారం 105 ప్రాంతాల్లో 40 డిగ్రీలకు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అత్యధికంగా ప్రకాశం జిల్లాలో 42.4 డిగ్రీలు, నెల్లూరు జిల్లాలో 42.2, కర్నూలులో 41.7, పార్వతీపురం మన్యంలో 41.4, తిరుపతి జిల్లా రేణిగుంటలో 41.3, అలాగే చిత్తూరు, నంద్యాల జిల్లాల్లోనూ 41 డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. 89 మండలాల్లో తీవ్ర వడగాడ్పులు వీచాయి. దీంతో ఈ వీకెండ్ బయటకు వెళ్లకపోవడమే మంచిదంటున్నారు అధికారులు. వెళ్లాల్సి వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.